నమస్తే, నేను doctor Srinivas Juluri, senior surgical oncologist మాట్లాడుతున్నాను. ఇవాళ మనము ఒక యూనిక్ క్యాన్సర్ గురించి డిస్కస్ చేద్దాము. ఈ హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్లో ఒక యూనిక్ క్యాన్సర్ ఏంటి అంటే థైరాయిడ్ క్యాన్సర్. థైరాయిడ్ అనేది ఒక యూనిక్ ఆర్గన్ మనకి. So the biggest endocrine organ in the body and that is the most common cancer that happens in endocrine organs. Endocrine organs అంటే హార్మోన్లు ప్రొడ్యూస్ చేసే గ్రంథులు అనమాట. అలాంటి గ్రంథుల్లో అతిపెద్ద గ్రంథి, అత్యధికంగా క్యాన్సర్ వచ్చే గ్రంథి కూడా థైరాయిడ్. థైరాయిడ్ ఒక చాలా యూనిక్ ఫంక్షన్ ఉంటుంది దానికి. సో థైరాయిడ్ హార్మోన్ ప్రొడ్యూస్ చేయడం కోసం శరీరంలో ఏ కణంలో లేని విధంగా అయోడిన్ మాత్రని మ్యాక్సిమం కాన్సన్ట్రేట్ చేసుకుని అయోడిన్ ఉండేట్టుగా ఒక థైరాయిడ్ హార్మోన్ని ప్రొడ్యూస్ చేస్తుంది మనకి అది. సో ఆ యూనిక్ క్యారెక్టర్ అనేది మనకి గుర్తుపట్టడానికి, వైద్యం చేయడానికి కూడా యూజ్ చేసుకుంటాం మనం. సో ఈ థైరాయిడ్ క్యాన్సర్ అనేది ఏమవుతుందంటే అన్ఫార్చునేట్గా మన ప్రపంచంలో అత్యధికంగా పెరుగుతున్న క్యాన్సర్లో ఒకటి. సో ప్రపంచవ్యాప్తంగా కూడా అబ్జల్యూట్ నెంబర్స్ బాగా పెరుగుతున్నాయి. ఒకటి మనం గుర్తుపట్టే విధానాలు పెరిగినాయి అనుకోండి, సో చిన్న క్యాన్సర్ కూడా గుర్తుపడుతున్నాం మనము. At the same time absolute numbers కూడా బాగా పెరుగుతున్నాయి. కారణాలు మనకు కరెక్ట్గా తెలియదు కానీ నంబర్స్ మాత్రం బాగా పెరుగుతున్నాయి. సో ప్రపంచవ్యాప్తంగా ఐదు నుంచి ఏడు లక్షల మందికి థైరాయిడ్ క్యాన్సర్స్ ప్రతి సంవత్సరం వస్తూ ఉన్నాయి. ఒక గుడ్ థింగ్ ఏంటి అంటే గుర్తుపట్టడం ఈజీ, వైద్యం చేయడం ఈజీ, దాన్ని మనుషుల్ని కాపాడుకోవడం కూడా చాలా వరకు ఈజీ. అందుకే దాన్ని తొందరగా వైద్యం చేసుకున్న వాళ్ళకి కంప్లీట్ క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీంట్లో తెలుసుకునేది ఏంటంటే చాలామందికి సిమ్టమ్స్ పరంగా చూస్తే పెద్దగా సిమ్టమ్స్ ఏమి ఉండవు వాళ్ళకి. మెజారిటీ ఆఫ్ the పేషెంట్స్కి ఒక చిన్న గడ్డతో వస్తారు. మెడలో ఒక గడ్డలాగా ఉందని కొత్తగా చూసాము, ఈ లాస్ట్ ఏడాది నుంచి రెండు నెలల నుంచి కొంచెం పెరుగుతూ ఉంది అని వస్తారనమాట. వాళ్ళకి మేము చేసేది స్కాన్ ఉంటుంది అన్నమాట. అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తాము, నీడిల్ టెస్ట్ ఒకటి చేస్తాము. వాటిలో అనుమానాస్పదంగా ఉంటే ఇది క్యాన్సర్ అయ్యే అవకాశం ఉంది అంటాం. సో దానికి మాకు కేటగరైజేషన్ ఉంటుంది అనమాట. స్కాన్ ప్రకారంగా చూసుకోవడం కానీ, నీడిల్ టెస్ట్ ప్రకారంగా చూసుకోవడం కానీ, స్కాన్ పరంగా థైరాయిడ్ స్కోర్ అని ఉంటుంది, నీడిల్ టెస్ట్ పరంగా బెథెస్డా స్కోర్ ఉంటుంది మనకి. అది దాంట్లో రిస్క్ ఆఫ్ క్యాన్సర్ అనేది మనకు అర్థమవుతుంది మనకి. అది ఆ రిస్క్ ఆఫ్ క్యాన్సర్ అధికంగా ఉన్న వాళ్ళకి మేము కౌన్సిల్ చేసేసి సర్జరీ చేస్తాం. అయితే ఈ క్యాన్సర్స్ అనేవి థైరాయిడ్ క్యాన్సర్, థైరాయిడ్లో వచ్చే క్యాన్సర్స్ రెండు ముఖ్యమైన విధానాలు అనమాట. ఒకటి థైరాయిడ్ ఫాలిక్యులర్ సెల్స్ నుంచి వచ్చే క్యాన్సర్స్. అవి follicular carcinoma, papillary carcinoma, Hurthle cell carcinoma and anaplastic carcinoma అనే రకాలు ఉంటాయి అనమాట. వీటిలో అన్నిటికంటే కామన్గా వచ్చేది ప్యాపిలరీ కార్సినమా, అన్నిటికంటే బెస్ట్ అవుట్కమ్స్ కూడా ఉండేది ప్యాపిలరీ కార్సినమాలోనే. సో అది థైరాయిడ్ ఫాలిక్యులర్ సెల్స్ నుంచి వచ్చేవి. అవి కాకుండా థైరాయిడ్లో ఇంకో రకమైన కణాలు ఉంటాయి, పారాఫాలిక్యులర్ సీ సెల్స్ అని ఉంటాయి అనమాట. అవి బేసికల్గా అంటే మన నరాల నుంచి వచ్చే కణాలు ఉంటాయి అవి. వాటిలో వచ్చే క్యాన్సర్ వేరుగా ఉంటుంది, అది మెడులరీ కార్సినమా ఉంటుంది. దాని సిమ్టమ్స్ కానీ క్యారెక్టర్స్ కానీ కొంచెం వేరుగా ఉంటాయి అనమాట. So majority of the patients మనం అనుకున్నట్టుగా థైరాయిడ్ క్యాన్సర్స్ ఉన్న వాళ్ళకి గడ్డ మాత్రమే ఉంటుంది. రేర్గా పెరిగిందనుకోండి, సైజ్ పెరగడం మూలంగా పక్కనే ఉన్న వాయిస్ బాక్స్కి పోయే నరానికి ఏదైతే ఉంటుందో దానికి ఇన్వేషన్ కనుక జరిగితే వాయిస్ మారిపోతుంది. అది అలా వచ్చేవాళ్ళు తక్కువ మంది. మెజారిటీ ఆఫ్ the patients మనకి ఓన్లీ గడ్డతో మాత్రమే వస్తారు. అలా రావటం అనేది కొంచెం అబ్నార్మల్ కింద లెక్క, కొంచెం అడ్వాన్స్ స్టేజ్ కూడా లెక్క అనమాట. సో వాళ్ళని పక్కన పెట్టేస్తే ఈ ఇంకోటి ఏజ్ గ్రూప్ ఎలాగా ఉంటుందంటే మన థైరాయిడ్ క్యాన్సర్ అనేది బైమోడల్ ప్యాటర్న్ ఉంటుంది. ఒకటి యంగ్ ఏజ్లో వస్తుంది, which is the commonest age group, and then it comes in older age group. So young age అంటే ట్వంటీస్ థర్టీస్లోనే ఉంటుంది, అంటే యుక్త వయస్కులో ఉన్న వాళ్ళకి చాలా మందికి కనబడుతూ ఉంటుంది అనమాట. So they constitute almost seventy percent of the thyroid cancer patients. Almost డెబ్బై శాతం మంది ఆ వయసులో వస్తారు మా దగ్గరికి. సో అదే కాకుండా ఇది ఆడవాళ్ళలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఆల్మోస్ట్ నాలుగు నుంచి ఐదంతలు ఆడవాళ్ళలో ఎక్కువగా ఉంటుంది కంపేర్ టు మెన్. అయితే మగవాళ్ళలో గడ్డు ఉంటే అది క్యాన్సర్ అయ్యే అవకాశం ఎక్కువ. ఆడవాళ్ళలో చాలా వరకు నాన్ క్యాన్సరస్ గడ్డలు ఉంటాయి, ప్లస్ వాళ్ళలో అత్యధికంగా క్యాన్సర్ కూడా ఉంటాయి. అందుకే వాళ్ళలో వచ్చే గడ్డలు చాలా కామన్ కాబట్టి వాటిలో క్యాన్సర్ ఏది అని గుర్తుపట్టడము, కరెక్ట్ టైంకి దాన్ని ఇంటర్వ్యూన్ అయ్యేసేసి దాన్ని వైద్యం చేసుకోవడం అనేది ముఖ్యం. సో దీంట్లో సర్జరీ ఏం చేస్తాము మేము అంటే ఈ థైరాయిడ్ గ్లాండ్ మొత్తాన్ని తీసేస్తాము ఏది అడ్వాన్స్ క్యాన్సర్స్లో. అలాంగ్ విత్ it ఇప్పుడు ప్యాపిలరీ క్యాన్సర్ అనుకోండి, అది కామన్గా వెళ్ళేది ఏంటంటే నోడ్స్కి వెళ్తుంది. లింఫ్ నోడ్స్ అని మనకు చాలా నెక్లో ఉంటాయి, చాలా ఉంటాయి. ఆల్మోస్ట్ ఐదు వందల నుంచి ఏడు వందల గ్లాండ్స్ ఉంటాయి మనకి. వాటిలో కొన్ని గ్రూప్స్కి ఇది వెళ్ళే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఎక్కడైతే ఉంటుందో, అది ఎక్కడికైతే స్ప్రెడ్ అవుతుందో అని మనం టెస్టులు చేసుకుని చూసుకుని ఆపరేషన్ ద్వారా వాటిని మొత్తం తొలగిస్తాం. దీంట్లో రెండు ముఖ్యమైన విషయాలు ఉంటాయి అనమాట. ఒకటి, థైరాయిడ్ గ్లాండ్ తీసినప్పుడు పక్కనే ఉండే ప్యా పారాథైరాయిడ్ గ్లాండ్స్ అని ఉంటాయి. మన థైరాయిడ్ గ్లాండ్కి ఆనుకునే ఉంటాయి, దానికి బ్లడ్ సప్లై కామన్గా ఉంటుంది. అది చెడిపోకుండా డ్యామేజ్ కాకుండా దాన్ని కాపాడుకుంటూ మనం ఆపరేషన్ చేసి థైరాయిడ్ గ్లాండ్ తీసేస్తాం. అది ఎందుకు ముఖ్యం అంటే కాల్షియం మెటబాలిజంకి ఈ రెండు ముఖ్యం అనమాట. ఈ పారాథైరాయిడ్ గ్లాండ్స్ అనేవి చాలా ముఖ్యం. అవి కనుక డ్యామేజ్ అయిపోతే వాళ్ళకి, పేషెంట్స్కి కాల్షియం డౌన్ అయిపోయి వాళ్ళకి చేతులు కాళ్ళు గింగిరాలు తిరిగిపోవటము, శ్వాస తీసుకోవడం కష్టమైపోవడం జరిగే ఛాన్స్ ఉంటుంది. అది జరగకుండా ఉండాలి అంటే దాన్ని కాపాడుతూ ఉండాలి, అదొకటి. రెండోది ఏంటంటే మనం ఇప్పుడే అనుకున్నాము, దానికి మన థైరాయిడ్ గ్లాండ్ పక్కన ఉండే నరాన్ని కనుక ఇన్వాల్వ్ అయితే వాయిస్ కూడా పోతుంది అని చెప్పేసి, అది డ్యామేజ్ కాకుండా చేయటం అనేది ఇంకొక ముఖ్యమైన పని. సో అది టెక్నికలీ స్పీకింగ్ ఈ ఇవి మన సర్జన్కి ఛాలెంజెస్. ఏవి థైరాయిడ్ గ్లాండ్ మొత్తం తీయటము, థైరాయిడ్ గ్లాండ్ నుంచి వచ్చిన క్యాన్సర్ ఎక్కడెక్కడైతే నోడ్స్కి స్ప్రెడ్ అవుతుందో వాటిని మొత్తము తీయటము, ప్లస్ ఇంపార్టెంట్ ఆర్గన్స్ని కాపాడుకోవటం అనేది. ఇలా చేయటం ద్వారా వాళ్ళకి సర్జరీ పార్ట్ కంప్లీట్ చేస్తాము. అండ్ దాని తర్వాత ఇంకోటి ముఖ్యమైన ట్రీట్మెంట్ ఏముంటుందంటే వీళ్ళకి రేడియో యాక్టివ్ అయోడిన్ అబ్లేషన్ చేస్తాం అన్నమాట. ఇప్పుడు అయోడిన్స్ మనం అనుకున్నాము థైరాయిడ్ గ్లాండ్ అనేది అయోడిన్ ప్రొడక్షన్ చేస్తుంది, దాన్ని కంట్రోల్ చేసుకుంటుందని. అదే క్యారెక్టర్ని మనం యూజ్ చేసేసి రేడియో యాక్టివ్ అయోడిన్ ఇచ్చేసేసి ఒక రకమైన target therapy, one of the first target therapies in human science ఏంటి అంటే థైరాయిడ్ గ్లాండ్ క్యాన్సర్ ట్రీట్మెంట్ అనమాట. సో అదే రేడియో యాక్టివ్ అయోడిన్ వాడేసేసి మనకి ఏ శరీరంలో ఉన్న కణంలో కూడా అంత ఎక్కువగా కాన్సన్ట్రేట్ కాదు, థైరాయిడ్ సెల్ కాన్సన్ట్రేట్ అయినట్టుగా one is to one lakh to one is to one million అంటే వన్ మిలియన్ అయోడిన్ మాలిక్యూల్స్ లాగేసుకుంటుంది థైరాయిడ్ గ్లాండ్ సెల్ ఒక్కొక్కటి, compare to normal cell adjacent to it అనమాట. సో ఆ క్యారెక్టర్ని మనం వాడేసేసి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఆ థైరాయిడ్ సెల్స్ని డిస్ట్రాయ్ చేస్తాం అనమాట. ఇలా చేయటం మూలంగా we can have long term cures and long term survivals అనమాట. సో గుడ్ న్యూస్ ఏంటి అంటే in spite of it being called cancer, majority of the పేషెంట్స్కి they fall to what is called good prognostic factor. ఇంకొక ముఖ్యమైన విషయం థైరాయిడ్ క్యాన్సర్ ఏంటంటే మన ఒంట్లో వచ్చే అన్ని క్యాన్సర్ లోపలికి కూడాను ఏజ్ అనేది ఇంపార్టెంట్ ప్రోగ్నోస్టిక్ ఫ్యాక్టర్ అనేది ఓన్లీ థైరాయిడ్ క్యాన్సర్లో ఉంటుంది. అంటే తక్కువ వయసులో వచ్చిన వాళ్ళకి ఓవరాల్గా క్యూర్ రేట్స్, అవుట్కమ్స్ బెటర్గా ఉంటాయి కంపేర్ టు ఓల్డర్ ఏజ్ అనమాట. సో మనం తక్కువ వయసులో వచ్చిందని చెప్పి భయపడటం కాదు. సో వాళ్ళకి అట్లీస్ట్ అవుట్కమ్స్ బాగా ఉంటాయని చెప్పేసి సంతోషపడాల్సి ఉంటుంది. మనం మనం ముఖ్యం మనం చేయాల్సింది ఏంటి, వైద్యం సరిగ్గా చేసుకోవటం అనేది. సో అలా చేయటం మూలంగా ఏముంటుందంటే వాళ్ళకి five years, ten years, fifty years service కాకుండా మేము ఈ థైరాయిడ్ క్యాన్సర్ మేము even twenty five years survival కూడా మాట్లాడతాం. అంటే they will be able to kind of have normal life, they will able to have normal family life. అంటే వాళ్ళ పిల్లల్ని కంటము, పిల్లల్ని పెంచుకోవడం అన్నీ చేసుకోవచ్చు. They will have the normal careers and all. If first surgery, first treatment correct టైంకి కరెక్ట్గా జరిగితే వాళ్ళకి ఏ రకమైన ఆటంకం లేకుండా పూర్తిగా జీవితాంతం మామూలుగా ఉంటారు వాళ్ళు. అలా జరగాలి అంటే గుర్తుపట్టడము, గుర్తుపట్టిన వెంటనే దాన్ని వైద్యం చేసుకోవడం మన కర్తవ్యం.